అందరికీ నమస్తే అండి. రిజర్వేషన్లు సాధించుకోవడం కోసం ఏదైనా సామాజిక వర్గం యూనియన్లు, అసోసియేషన్లు ఏర్పాటు చేసుకొని బహిరంగ సభలు, సమావేశాలు పెట్టుకునేంత వరకు తప్పులేదు. కానీ అది హింసాత్మక చర్యలకు దారితీస్తే మాత్రం ప్రభుత్వాలు, పోలీసులు ఇన్వాల్వ్ అవుతారు, కోర్టులు ఇన్వాల్వ్ అవుతాయి, కేసులు నమోదవుతాయి. రెండు వేల పదహారు జనవరి ముప్పై ఒకటో తేదీన జరిగిన కాపు ఉద్యమ బహిరంగ సభ హింసకు దారితీసింది. ఆ రోజు తునిలో సమావేశమవుదాం అని పిలుపునిచ్చిన కాపు సంఘాల నాయకులు అటుగా వెళ్తున్న రత్నాచల్ ఎక్స్ప్రెస్ని ధ్వంసం చేశారు, తగలబెట్టారు. సో ఇది చాలా తీవ్రమైన అభియోగం, చాలా తీవ్రమైన నేరం. రత్నాచల్ ఎక్స్ప్రెస్లో వేలాది మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్న ఆ ట్రైన్ని ఉన్నపలంగా అక్కడ మధ్యలో ఆపేసి తగలబెట్టడం అంటే మామూలు విషయం కాదు. ఇది ఇంటెన్షనల్గా చేశారా లేదా అప్పటికప్పుడు క్షణికావేశంలో చేశారా అనేది రెండు పాయింట్లు. క్షణికావేశంలో చేస్తే సరే, కొన్నాళ్ళు తప్పు తప్పుగానే చూస్తారు, కానీ పెద్దగా రియాక్షన్ ఉండదు. కానీ ఇంటెన్షనల్గా చేస్తే మాత్రం క్షమించరాని నేరం కదా. సో అది ఇంటెన్షనల్గానే జరిగింది, అంటే ఉద్దేశపూర్వకంగానే జరిగింది అని అప్పటి ప్రభుత్వం రెండు వేల పదహారు అప్పుడు అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం భావించింది. అలా భావించి వాళ్ళ మీద మూడు వందల అరవై తొమ్మిది కేసులు నమోదు చేసింది. సో ఈ కేసులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొట్టేశారు, వెనక్కి తీసుకున్నారు, ఉపసంహరించుకున్నారు. కోర్టుల్లో వేసిన పిటిషన్లు వెనక్కి తీసుకోవడంతో కోర్టులు కూడా కేసులు కొట్టేశాయి. ఆ కేసులను ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేయబోతున్నారనమాట. ఆ కేసులను మళ్ళీ హైకోర్టులో అపీల్కి వెళ్ళాలని, రీఓపెన్ చేయాలని ప్రభుత్వం ప్రభుత్వ పబ్లిక్ ప్రాసిక్యూటర్కు ఆదేశాలు జారీ చేసింది నిన్న. ఇది ఇప్పుడు రాష్ట్రంలో మరో సెన్సిటివ్ టాపిక్, ఒక ఇంపార్టెంట్ టాపిక్గా మారబోతోంది. ముందుగా ఆ ఘటన ఏంటనేది మీకు ఒక్కసారి చెప్తా, మీకు గుర్తుండే ఉంటుంది. ఇదిగోండి ఈ ఫోటో చూస్తే మనకు అర్థమైపోద్ది, రత్నాచల్ ఎక్స్ప్రెస్ని తగలబెట్టిన. సో the state government అంటే ఇది రెండు వేల ఇరవై రెండులో విత్డ్రా చేసుకున్న సంబంధించి వార్త. Total three twenty nine cases registered in the connection with the Kapu reservation agitation from January two thousand sixteen to March two thousand nineteen. అంటే రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో మొత్తం మీద మూడు వందల ఇరవై తొమ్మిది కేసులు నమోదైతే, రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దశల వారీగా, విడతల వారీగా, మొదటి విడత ఒక నూట యాభై మూడు కేసులు, ఆ తర్వాత ఒక నూట అరవై కేసులు, ఇలా రెండు మూడు విడతల్లో ఆ కేసులను ఒక్కొక్కటి ఒక్కొక్కటి విత్డ్రా చేసుకుంది. అలా విత్డ్రా చేసుకుంటూ కోర్టులకు సమాచారం ఇవ్వడంతో కోర్టులో వాదనలో పస కోల్పోయి కోర్టులు కూడా ఆ కేసును కొట్టేశాయి. రెండు వేల ఇరవై మూడులో విజయవాడలోని ఈ సౌత్ సెంట్రల్ రైల్వే కోర్టు ఒకటి ఉంది, ఆ కోర్టులో కూడా కేసులు కొట్టేశారు. సో ఇప్పుడు ఇప్పుడు దాన్ని రీఓపెన్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏవైతే కోర్టులు దాని మీద హైకోర్టుకి అపీల్కి వెళ్తారు. రీఓపెన్ అంటే డైరెక్ట్ రీఓపెన్ చేసేసి మళ్ళీ దాని మీద విచారణ మొదలవుతుంది. హైకోర్టుకి అపీల్కి వెళ్తారు. ఇదిగో ఇలా పలానా రెండు వేల ఇరవై మూడులో ఈ కోర్టులో ఈ కేసు కొట్టేశారు, దానికి అప్పటి ప్రభుత్వం ఇచ్చిన నివేదికల కారణం, కానీ అక్కడ జరిగింది మేము మళ్ళీ విచారణ చేపడతాము, దానిలో కుట్ర కోణం ఉంది, క్రైమ్ కోణం ఉంది, దానిలో చాలా సీరియస్ అభియోగాలు నమోదయ్యాయి అని మళ్ళీ హైకోర్టులో ప్రభుత్వం ఒక రివ్యూ పిటిషన్ వేసి ఈ జాప్యానికి గల కారణాలు వివరిస్తూ ఆ కేసును రీఓపెన్ చేయడానికి కావాల్సిన సర్వాధికారాలు, న్యాయపరమైన చిక్కులను ప్రభుత్వం తొలగించనుందన్నమాట. ఇది అప్పట్లో వాళ్ళ మీద నమోదైన కేసులు కూడా సీరియస్ కేసులేనండి. ఒకసారి చూస్తే కేసు హిస్టరీ చూసుకుంటే ఆ January thirty one two thousand sixteen thousands of members from the Kapu community had attended public meeting under the banner of Kapu Garjana held by the former minister Mudragada Padmanabham at Tuni, East Godavari district to demand inclusion of Kapus and other backward ca- uh, category and provision of reservations for them as promised in the Telugu Desam Party before two thousand fourteen elections. Following the meeting, protesters attacked the public properties and later set afire Ratnachal Express when it is halted at Tuni railway station. Tuni railway station లో ఆగి ఉన్న రత్నాచల్ ఎక్స్ప్రెస్ని తగలబెట్టారనమాట. The panic stricken passengers had jumped out of the train and fled the spot. So అది జరిగిన ఇన్సిడెంట్ అంటే మీ అందరికి గుర్తుంది కదా. సో అలా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆ కేసులను ఒక్కొక్కటి ఒక్కొక్కటి విత్డ్రా చేసుకుందనమాట. సో అవి వాళ్ళ మీద నమోదు చేసిన సెక్షన్లు కూడా సీరియస్ ఏనండోయ్. The charges in the cases have been filed under section one four three unflaws unlawful assembly, one forty seven rioting, one forty eight rioting while armed with deadly weapons, three fifty three criminal assault on public servant on duty, three thirty eight arson, one twenty B criminal conspiracy, read uh, read with one forty nine illegal gathering of the Indian Penal Code I P C. Additionally charges under the Railway Act nineteen eighty nine. అంటే ఈ పైనున్న సెక్షన్లన్నీ ప్రభుత్వం విత్డ్రా చేసుకుంది. రైల్వే కోర్టులో వేసిన తీ అంటే రైల్వే కోర్టులో నమోదైన రైల్వే సెక్షన్స్లో నమోదైన కేసులను కూడా ప్రభుత్వం విచారణకు సహకరించకపోవడంతో రైల్వే కోర్టు కొట్టేసింది. ఇప్పుడు ఈ కేసులన్నీ ప్రభుత్వం రీఓపెన్ చేయడానికి కావాల్సిన న్యాయపరమైన చిక్కులను తొలగించుకోవడానికి హైకోర్టుకు వెళ్ళబోతోందన్నమాట. సో ఇది రిస్కా కాదా అంటే పాత కేసులు మళ్ళీ కదపడం ఎందుకు అనేది కొంతమంది ఉంటారు. లేదు లేదు వాళ్ళు ఇంటెన్షనల్గా చేశారు, వాళ్ళు దురుద్దేశంతో చేశారు, వాళ్ళు వాళ్ళ వెనక ఒక రాజకీయ పార్టీ లబ్ధి కోసం కుట్ర కోసం చేశారు అనేది చాలా ప్యూర్గా అందరికీ తెలుసు. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు వైసీపీ భావజాలంతో ఉన్నారు. సారీ, ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు ఇప్పుడు.
సో ఇప్పుడు వైసీపీ భావజాలంతో ఉన్నారు కాబట్టి ఆయన కావాలని చేశారనేది తెలుగుదేశం పార్టీ ఆరోపణ. కాబట్టి ఇప్పుడు ఆ కేసులన్నీ రీఓపెన్ చేశాను. మేబీ ఇది రిస్కా కాదా, కమ్యూనిటీ ఏం ఫీల్ అవుతారు, కమ్యూనిటీ మొత్తం ఎందుకు ఫీల్ అవుతారు, అందులో ఎవరైతే నేరం చేశారో ఆ కేసులు విచారిస్తారు, దానికి కమ్యూనిటీకి లింక్ ఏంటి? ఇక్కడ సాక్షిలో ఈరోజు కమ్యూనిటీని రెచ్చగొడుతూ రాశారు, కాపులు అంటే కరివేపాకులా అనేటట్టు. ఇదిగోండి, కాపులు కరివేపాకులా, కేసులు తిరగొడుతున్న చంద్రబాబు ప్రభుత్వం. ఇందులో కాపులు అందరి మీద కేసు పెట్టట్లా, ఎవరైతే అప్పుడు తప్పులు చేశారో, ఎవరి మీద అయితే కేసు నమోదైందో అది మాత్రమే ప్రభుత్వం తిరగేస్తోంది. సో ఇది కాపులను చిన్నబుచ్చుతున్నట్టయితే కాదు. సో మీరేమంటారు, దీని మీద మీ ఉద్దేశం ఏంటనేది కూడా కామెంట్ చేయండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, మనం లడ్డూ పల్లెం W W W dot Laddu Pallem dot com అనే ఒక ఫుడ్ ప్రోడక్ట్ అండి, ఒక ఈ కామర్స్ అనమాట. ఇందులో ఒక ఇరవై మంది మహిళలు కలిపి ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్స్. దీనిలో ఏంటంటే ఒక పద్దెనిమిది రకాల లడ్డూలు ఉంటాయి. ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు ఆరోగ్యానికి ఎంతో మంచిది, అండ్ మల్టీ సీడ్స్ లడ్డు, గుమ్మడి గింజల లడ్డు, పొద్దుతిరుగుడు లడ్డు, ఆ గింజలతో తయారు చేసిన లడ్డు, అలాగే cashew, dry fruits, almond and రాగి, సజ్జ, జొన్న, కొర్రలు, ఇలా డిఫరెంట్ మఖానా, ఇలా డిఫరెంట్ ఒక పద్దెనిమిది రకాల లడ్డూలు ఉంటాయి. And at the same time hot snacks కూడా యాడ్ చేశారండి మెనూలో. రాగి పూస, కొర్ర మురుకులు, జొన్న జంతికలు, జొన్న మురుకులు, ఇలా అంటే రాగి జొన్నతో చేసిన రకరకాల హాట్ స్నాక్స్ కూడా యాడ్ చేశారు. సో మీరు ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉన్నా సరే బల్క్గా ఆర్డర్ ఇవ్వచ్చు, అలాగే ఫ్రాంచైజ్ తీసుకోవచ్చు దీని అవుట్లెట్ నిర్వహణ కోసం. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు triple nine seven eight three triple nine four order చేయాలన్నా, బల్క్ ఆర్డర్స్ కావాలన్నా, పెళ్ళిళ్ళు ఫంక్షన్లో అండ్ ఫ్రాంచైజీ తీసుకోవాలన్నా సరే triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి, లేదా మెసేజ్ అయినా చేయండి. Thank you.